85 ఏళ్లలో నువ్వు ఒక పౌరునిగా పనిచేస్తావంటే నీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అంతేనా నరేందర్? కాదు, నరేందర్ అన్న కిక్కు పడాలిగా, కిక్కు పడుతుంది. ఈరోజు భారతదేశానికి బ్రిటిషుల యొక్క పాలన నుంచి, వాళ్ళ పీడ నుంచి, వాళ్ళ కబంధ హస్తాల నుంచి భారతదేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన ఇద్దరు వ్యక్తుల యొక్క జన్మదినం పురస్కరించుకొని ఇలా యావత్ భారతదేశంలో ఘనంగా జరుపుతా ఉన్నాము. shadnagarలో కూడా మేమందరం కలిసి పార్టీలకు అతీతంగా Gandhi కన్న కలలు నిజం చేయాలని ఒక సంకల్పంతో ఇవాళ Gandhi గారు October 2న జన్మించి ఒక సామాజిక కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా చదువుకొని న్యాయశాస్త్రంలో పట్టా సాధించి ప్రపంచ దేశాల పర్యటన చేసి అక్కడి వర్గాల అక్కడ ప్రజల యొక్క ఆ యొక్క దేశాల యొక్క పరిపాలన తీరును అర్థం చేసుకొని భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి పెట్టాలి, సాధించి పెట్టాలనే ఒక ఏకైక మార్గాన్ని అన్వేషించి ఈ భారతదేశం అఖండ భారతదేశం, ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు, వివిధ జీవన శైలి కలిగిన ఈ భారతదేశాన్ని ఇలా బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి సాధాలి, స్వతంత్రం సాధించి పెట్టాలనే ఒక ఏకైక లక్ష్యంతోనే భారతదేశాన్ని ఏకతాటి మీదకి తెచ్చి అహింస మార్గం ఎన్నుకొని ఇవాళ ఎన్నో ఉద్యమాలు, ఇవాళ సహాయ నిరాకరణ ఉద్యమం అయితేమి, ఉప్పు సత్యాగ్రహం అయితేనేమి, ఇవాళ భారతదేశంలో ప్రతి ఒక్కరిని ఏకతాటి మీద తెచ్చి స్వాతంత్రం సాధించి పెట్టిన గొప్ప నాయకుల జన్మదినం జరుపుకోవడం మనందరిది గర్వంగా ఉండాలి కాబట్టి ఇలా ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా రెండవ వ్యక్తి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు కాబట్టి వారు కూడా స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ వెంబడి ఉండి స్వతంత్ర ఉద్యమంలో స్వాతంత్రం సాధించి పెట్టడానికి పూర్తిగా సహకరించిన వ్యక్తి మనందరికీ తెలుసు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ అయితే రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి కాబట్టి లాల్ బహదూర్ శాస్త్రి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇండో పాకిస్తాన్ యుద్ధం జరిగితే ఆ యుద్ధానికి భారతదేశం గట్టిగా నిలబడాలని ఆ రోజే, అంటే ఈ దేశానికి జై జవాన్ జై కిసాన్, దేశాన్ని రక్షించడానికి జై జవాన్, దేశానికి అన్నం పెట్టేటందుకు జై కిసాన్, అంటే ఈ రెండు కూడా భారతదేశాన్ని ఈ స్లోగన్ జై జవాన్ జై కిసాన్ అనేది భారతదేశం అంతా ఏకతాటి మీద తెచ్చి ఆ రోజు పాకిస్తాన్ యుద్ధంలో మనం సాధించుకున్నాం కాబట్టి వారు కూడా గొప్ప వ్యక్తులు, భారత రత్న. ఈ భారతదేశాన్ని ఒక రాజ్యాంగం, ఒక సరళ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజాస్వామ్య ప్రభుత్వాలు రాజ్యాంగానికి లోబడి ఇలా భారతదేశం అఖండ భారతదేశం, ఈ భారతదేశంలో సామాజికంగా ఆర్థికంగా ఒక ఎవరికి స్వేచ్ఛకు భంగం కలగకుండా, సమానత్వానికి భంగం కలగకుండా ఈ రాజ్యాంగం రక్షించాలి. దానిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి రాజకీయ నాయకుని మీద, ప్రతి భారతదేశ పౌరుని మీద ఇలా ఉంది. కాబట్టి కొన్ని పార్టీలు వాళ్ళ రాజ్యాంగానికి ఎప్పటికప్పుడు వాళ్ళ ఇష్టానుసారంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచి తనకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. అక్కడక్కడ విచ్ఛిన్నకర శక్తులు కూడా భారతదేశంలో అలజడులు సృష్టిస్తూ ఉన్నాయి కాబట్టి మైనార్టీల మీద అయితేమి, క్రైస్తవుల మీద అయితేనేమి దాడులు చేస్తున్నారు. కాబట్టి ఆ దాడులు జరగకుండా మనమందరం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి స్వాతంత్రం సాధించి పెట్టుకున్నదే అందరం స్వేచ్ఛగా సమానత్వగా బతకాలనేదే భారత రాజ్యాంగం యొక్క ఉద్దేశం, భారత స్వాతంత్రం యొక్క లక్ష్యం. మనం అందరం కూడా ఆ దిశగా పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ Gandhi కలలుగన్న రాజ్యాన్ని మనం సృష్టించాలి. లాల్ బహదూర్ శాస్త్రి ఏదైతే ఆ ఇబ్బంది ఉన్నది, భారతదేశంలో ఇబ్బంది ఉన్నప్పుడు ఒక స్లోగన్ తీసుకొని జై జవాన్ జై కిసాన్ అనేది పాకిస్తాన్ యుద్ధం అప్పుడు ఏదైతే ఏకతాటి మీద తెచ్చి భారతదేశాన్ని కాపాడిండో, మనమందరం కూడా నిస్వార్థంగా, మనమందరము ఆ రోజు నాయకులు నిస్వార్థంగా పనిచేసి భారతదేశాన్ని ప్రపంచ దేశంలో ఒక అగ్రగామి దేశంగా నిలబెట్టిరు వాళ్ళు. ఇవాళ మనము స్వార్థపూరితమైన రాజకీయాలతోని ఎక్కడికక్కడ విలువలు లేకుండా, రాజకీయ విలువలు లేకుండా రాజ్యాంగానికి ఇలా తూట్లు కొరుస్తూ దాన్ని పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి భారతదేశ పౌరుని మీద ఈ యొక్క బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వారికి ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క సిద్ధాంతాలను, వాళ్ళ యొక్క ఆశయ మార్గంలో మనం నడుచుకోవాల్సిన పరిస్థితి ఇలా రాజకీయ పార్టీలకు, నాయకులకు కూడా ఉందని మనం చేస్తాం.